హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే ఒక అద్భుతమైన వీడియోని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. మగ ఆడ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోనండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిని బాధించే సమస్య ఏదైనా ఉంది అని అంటే అది తెల్ల జుట్టు మాత్రమే. ఇప్పుడైతే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్స్ అయితే వచ్చి చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట. ఇంకా బయట మార్కెట్లో రకరకాల కెమికల్స్ కలిపిన హెయిర్ డైల్ని అయితే వాడుతూ ఉన్నారు. అవి వాడడం అంత మంచిది కాదు. పిల్లలకైతే మరీ ముఖ్యంగా హెల్త్ అయితే చాలా పాడైపోతుంది, ఉండే జుట్టు కూడా రాలిపోతుంది అనమాట. అందుకోసమని పిల్లలు తెల్ల జుట్టు ఉండడం వల్ల కాలేజీలకు వెళ్ళాలన్నా, స్కూళ్ళకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందిని అంతా దూరం చేసే ఒక మంచి రెమెడీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. దీనికి మెయిన్ కావాల్సింది కరివేపాకు. కరివేపాకు తక్కువ రేట్లోనే దొరుకుతుంది. ఇంకా పల్లెల్లో అయితే ఇండ్ల దగ్గరనే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర అయితే ఉంటుంది. ఫస్ట్ కరివేపాకునైతే తీసుకోండి. ఒక బాగా పిడికిడంత కొమ్మల్ని అయితే తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఇలా తుంచి వేసేసుకోండి. ఇది తడి అంతా ఆరిపోవాలన్నమాట ఈ కరివేపాకు. ఇంతకుముందు మనము రకరకాలవి అయితే చూసి ఉంటాము. మనము కరివేపాకు పొడి తిని ఉంటాము ఇంతకుముందు. అలాగే ఆయిల్స్లో వేసుకొని కరివేపాకుతో అయితే ఆయిల్స్ తయారు చేసి ఉంటాము. కానీ ఇప్పుడైతే మనము కరివేపాకుతో హెయిర్ డైనే తయారు చేయబోతున్నాము. ఇంకా కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పాతకాలంలో అయితే కరివేపాకుతో ఖచ్చితంగా ఫస్ట్ ఒక ముద్ద తిన్న తర్వాతనే ఇంకా పప్పన్నం కూరలతో తినేవాళ్ళనమాట. ఎందుకంటే కరివేపాకులో అన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి. జుట్టుకు చాలా మంచిదన్నమాట కరివేపాకు. ఇప్పుడైనా సరే మనం అన్నం తినేటప్పుడు ఒక ముద్ద కరివేపాకు పొడి వేసుకొని తిన్నామంటే చాలా మంచిదన్నమాట జుట్టుకి. చూడండి, ఇప్పుడైతే ఇంకా బాగా ఆరిపోయింది కరివేపాకు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఈ కరివేపాకునైతే వేసేసుకోవాలి. కరివేపాకును వేసేసుకొని ఇది బాగా డ్రై అయ్యేటట్టుగా ఇలా వేయించాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. ఇది పూర్తిగా నల్లగా అయిపోవాలన్నమాట. ఇలా పూర్తిగా నల్లగా అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఎక్కువ టైం పట్టదులేండి, ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కరివేపాకును అయితే వేయించుకోవాలన్నమాట. కరివేపాకును మనం కూరలో వేసుకుంటే తర్వాత మనం తినేటప్పుడు తీసి పడేస్తూ ఉంటాం కదా, అలా తీసివేయకుండా కరివేపాకును కంపల్సరీగా మన డైట్లో కానీ మన తినే ఫుడ్లో కానీ మనమైతే చేర్చుకోవాలన్నమాట. కరివేపాకు తినడం వల్ల జుట్టు అనేది రాలడం తగ్గుతుంది, హెల్త్కి మంచిది, వెయిట్ లాస్ కూడా అవుతారు. అలాగే జుట్టు సమస్య పూర్తిగా ఊడిపోయే సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. చూడండి, ఇలా అయితే ఇంకా డ్రై అయింది కదా, ఇంకా బాగా డ్రై కావాలన్నమాట. ఇలా మనము ఇలా స్పూన్తో అన్నా కూడా చేతితో అన్నా కూడా మెత్తటి పొడి అయ్యేటట్టుగా డ్రై కావాలన్నమాట. అంతవరకు వెయిట్ చేయాలి. ఇప్పుడైతే ఇంకా బాగా పూర్తిగా నల్లగా అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. చూడండి, మనము స్పూన్తో ఇలా అన్నా కూడా పొడి అయ్యేటట్లుగా కావాలన్నమాట. అప్పటి వరకు మనం వేయించేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఈజీగా మెత్తగా అయిపోతుంది అనమాట. మిక్సీకి వేయకుండా చేతితో నలిపినా మెత్తగా అయిపోతుంది. కానీ ఒకసారి మిక్సీ అయితే తిప్పేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీన్ని ఇక అక్కడక్కడ మధ్యలో పలుకులు మాదిరి ఉన్నాయి కదా, అందుకని దీన్ని ఏం చేయాలంటే మనము ఇలా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల మనకి మెత్తగా పొడి అయితే వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ ఏవి లేకుండా మెత్తటి పొడి అయితే వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా జల్లించేసుకోండి. ఇప్పుడు మనకి మంచి హెయిర్ డై అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇది చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ఈ డైన్ అయితే వేసుకోవచ్చు. జుట్టు బాగా పెరుగుతుంది. ఫస్ట్ మనకు ఊడే జుట్టు అనేది కంట్రోల్ అవుతుంది ఇది పూయడం వల్ల. తర్వాత మనకి తెల్ల జుట్టు అనేది పూర్తిగా మాయమైపోతుంది. మనకి చిన్న పెద్ద తేడా లేకుండా దీన్ని ఎవరైనా వాడచ్చు, ఆడ మగ తేడా లేకుండా కూడా. చూడండి, ఇప్పుడైతే మన జుట్టుని బట్టి మగవాళ్ళకైతే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆడవాళ్ళకి మీడియం జుట్టు ఉండే వాళ్ళకైతే 2 టేబుల్ స్పూన్లు, ఫుల్ జుట్టు ఉండే వాళ్ళకైతే మొత్తం వేసేసుకోవచ్చు. అంటే ఎక్కువగా జుట్టు ఉండే వాళ్ళకైతే లాంగ్ జుట్టు. తర్వాత ఇంకా ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనము 2 స్పూన్లు తీసుకున్నాం కదా, దాంట్లో మనము ఇంట్లో ఫ్రెష్ అలోవెరా ఉంటే ఇంట్లో అలోవెరానే ఇలా స్పూన్తో అన్నామంటే గడ్డలు లేకుండా ఇలా మొత్తం జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఇలా అనేసుకొని 1 టేబుల్ స్పూన్ అంత అలోవెరా జ్యూస్ని అయితే వేసేసుకోండి. లేదు మనకు అలోవెరా ఇంట్లో దొరకదు లేదు అని అంటే అలోవెరా జెల్ మార్కెట్లో ఉంటుంది కదా, అది తెచ్చుకొని 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మన ఇష్టం అండి. ఆయిల్ మనకి దాంట్లో మనకి కలిసేటట్టుగా వేసుకోవాలన్నమాట. అంటే మనం అప్లై చేసుకోవడానికి పేస్ట్లా వచ్చేటట్టు వరకు ఆయిల్ని వేసుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుంటూ ఇది మనకి పేస్ట్ మాదిరి వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇది మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. జుట్టు ఊడే సమస్య తగ్గిస్తుంది. మనకి బట్టతల వచ్చే వాళ్ళు కనుక పూసుకున్నారనుకోండి జుట్టు మళ్ళీ వస్తుందన్నమాట. అలాగే మనకి పన దగ్గర అదంతా జుట్టు ఊడిపోయి పల్చగా అయిపోతుంది కదా, దీన్ని కనుక ప్రతిరోజు అంటే వీక్లీలో వన్స్ ప్రతి వీక్ అప్లై చేసామనుకోండి మనకు జుట్టు అనేది బాగా వస్తుంది, మందంగా వస్తుంది, ఊడిపోయేది ఉన్నా తగ్గిపోతుంది. అలాగే జుట్టు పల్చబడకుండా ఉంటుంది అనమాట. అంటే తిక్కుగా అయిపోతుంది, మళ్ళీ కొత్త జుట్టు అనేది స్టార్ట్ అవుతుంది రావడము ఇది పూయడం వల్ల. ఇది స్కాల్ప్కు బాగా పట్టించాలన్నమాట. అంటే జుట్టు కుదుళ్ళ నుంచి చివరి వరకు బాగా పట్టించేసేయాలి. ఇలా ఇలా వీక్లీలో వన్స్ పట్టించేసి 1 అవర్ వరకు అలానే వదిలేసేయాలి. 1 అవర్ తర్వాత మనం స్నానం అయితే చేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా పట్టించాలన్నమాట. కుదుళ్ళకి ఎక్కడెక్కడ వైట్ హెయిర్స్ ఉన్నాయో ఆ ప్లేస్లో మనం పట్టించేసుకోవాలి. ఇలా మనకి పట్టించుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ తెల్ల జుట్టు అనేది ఉండదు. పిల్లలకి మనం పట్టించిన కెమికల్స్ లేనిదైతే మనం అయితే వాళ్ళకు తయారు చేసి ఇచ్చిన వాళ్ళం అవుతామన్నమాట. చూడండి, మనకి ఫేస్కు అంత అంటితే పోదేమని అనుకుంటూ ఉంటారు కదా, నేనైతే ఇప్పుడు మీకు అది కూడా క్లియర్ చేయాలని చూపిస్తున్నాను. నేనైతే మొత్తం చేతికంతా పూసుకున్నాను. ఇది పోదేమో, మనం బయట మార్కెట్లో తెచ్చిన డై అయితే మనము మొహానికి కంటినా చేతుల కంటినా పోదు కదా, గ్లౌజులు వేసుకొని వాడుతూ ఉంటారు. దీనికి అటువంటి ప్రాబ్లం లేదు, చేత్తోనే పూసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను ఇంత పూసుకున్నా కదా, ఇప్పుడైతే కడిగి చూపిస్తా చూడండి, మొత్తం నీట్గా పోతుందన్నమాట. మనం ఇలా కడిగి కొద్దిగా సోప్తో రుద్దామంటే మొత్తం నీట్గా పోతుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం చేత్తోనే హెయిర్ డై అయితే వేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీ జుట్టు ఊడడం తగ్గుతుంది, తెల్ల జుట్టు ఉన్న నల్లగా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.